ఒక గొప్ప దైవజనుడు ఒక చక్కని మాట చెప్తాడు. ఏంటంటే, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుడి ప్రక్కనైనా కూర్చోవచ్చు, కానీ నిద్రపోయే వ్యక్తి ప్రక్కన కూర్చోకూడదు. అది చర్చిలో అయినా, ఉద్యోగంలో అయినా, ఉద్యోగానికి సంబంధించి జరుగుతున్న మీటింగులో అయినా, ఎక్కడైనా సరే వాళ్ళ ప్రక్కన గనక మనం కూర్చుంటే మనం కూడా నిద్రపోతాం. బుద్ధి లేని కన్యకల ప్రక్కన బుద్ధి కలిగిన కన్యకలు కూడా కూర్చున్నారు. ఫలితం ఏంటో తెలుసా? ప్రభువు ఆలస్యం చేస్తున్నాడని చెప్పేసి వాళ్ళు కూడా నిద్రపోయారు. ఒక రూమ్లో నలుగురు కూర్చున్నారు అనుకోండి, ఒక్కళ్ళు ఆవలిస్తే నలుగురు ఆవలిస్తారు. అది ఎంత వైరస్ అంటే, ఎయిడ్స్ వ్యాధి పక్కన వాళ్ళకి తాకితే సోకదు, కానీ ఈ నిద్ర ఉంటుంది చూసారా, తాకటం తర్వాత ఆవలిస్తే చాలు, ఆ రూమ్లో ఎంత దూరం కూర్చున్నా సరే అది సోకిద్ది. ప్రాణాలు పోతాయని చెప్పేసి ఆ ఓడలో ఉన్న ప్రజలందరూ నశించిపోతున్నామని బాధపడుతూ గుగ్గోలు పెడుతుంటే, వారి వారి దేవుళ్లకు ప్రార్థన చేస్తుంటే, యోనా భక్తుడు ఏ చింత లేకుండా ఓడ క్రింది భాగంలోకి వెళ్ళి శుభ్రంగా నిద్రపోతాడు. ఓడ నాయకుడు వచ్చన్నాడు, ఒయ్యి నిద్రపోతా, ప్రాణాలు పోతాయని చెప్పేసి మేము కింద మీద పడుతున్నాం, ఇక్కడ ఏం చేయాలని ఆలోచన చేస్తున్నాం. నిద్రపోతావేంటి, నీ దేవుడికి ప్రార్థన చేయి, ఒకవేళ నీ మొరవిని ఈ ప్రమాదం నుండి తప్పిస్తాడేమో. చాలామంది క్రైస్తవ జీవితంలో ప్రార్థన చేయాల్సిన సమయంలో ప్రార్థన చేయరు. బాగా కష్టాలు ఉన్నాయా? ఎక్కువగా శోధించబడుతున్నావా? ఏది నువ్వు తలపెట్టినా దాంట్లో ప్రతిఫలం రావట్లేదా? నీ ప్రయత్నాలన్నీ విఫలమైపోతున్నాయా? ఆర్థికంగా చితికిపోతున్నావా? ఏది పట్టుకున్నా మసైపోతుందా? అధికారం చేజారిపోతుందా? చేయాల్సింది ఒకటే, ప్రార్థన. ఏ విషయంలో అయితే సాతానుగాడు నిన్ను ఎక్కువగా నిద్రపుచ్చుతున్నాడో ఆ విషయం మీద నీకు అపజయాన్ని వాడు కలుగు చేస్తున్నాడు. అసలు ఇన్ని సమస్యలు, ఇన్ని శ్రమలు, ఇన్ని కష్టాలు నీకుంటే నువ్వెట్లా నిద్రపోతావు? ప్రాణాలు అరచేతి పెట్టుకుని ప్రయాణాలు చేస్తుంటే నిద్రపోతున్నాడండి ఆత్మీయుడు. పైకి మాత్రం యెహోవా ప్రవక్త. యెహోవాకు ఎప్పుడు వ్యతిరేకంగానే పోతా ఉంటాడు. చెప్పిన చోటకు వెళ్ళి వాక్యం చెప్పమంటే అక్కడ చెప్పడు. అదే అంటే ఏమంటాడు తెలుసా? నాకు తెలుసు ప్రభువా, నువ్వు కృప కలిగిన వాడు అని, అందుకే నేను చెప్పలేదు. యోనా గనక నిజంగా శ్రద్ధగా పౌలు గారి లెక్క ప్రభువు చెప్పింది చెప్పినట్లుగా గనక చేసి ఉంటే నినేవే పట్టణం ఓ గొప్ప క్రైస్తవ పట్టణంగా మారిపోయేది. నినేవే పట్టణ ప్రజలు పశ్చాత్తాప పడ్డారు, కానీ తర్వాత కొంతకాలం తర్వాత మళ్ళీ అన్య ప్రజలు కలిసిపోయారు. ఎందుకంటే ఓ లక్ష మంది భక్తులు నీకు ఇస్తాను, విశ్వాసం ఇస్తాను, నువ్వు వెళ్ళి ఆ నినేవే పట్టణంలో ఓ గొప్ప మినిస్ట్రీని స్థాపించు అంటే వాక్యం చెప్పడానికి ఇష్టపడలా, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రయాసపడాలని ఇష్టపడలా, ఈయన నిద్రపోవటానికి ఇష్టపడ్డాడు. అందుకే నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రోజు నీ జీవితంలో ఏదో ఒక గొప్ప కార్యం చేయాలని చూస్తున్నాడు. ఆయన చేయాలని ఆయన ఆలోచన చేసినప్పుడు నువ్వేమో నిద్రపోతా ఉంటావు. ఓ సహోదరుడు ఈ మధ్య తారసపడినప్పుడు అన్నాడు, అన్నయ్య, అదేంటో నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను కానీ నేను అనుకున్న విధంగా జాబ్ చేయలేకపోతున్నాను, అసలు నేను చేస్తున్న జాబులో నాకు సంతోషం లేదంటాడు. నేను అన్నాను, ఇరవై వేల రూపాయలు ఉద్యోగం ఇచ్చాడు, నీకు ఇంకేం కావాలి, చక్కగా చేసుకోక ఈ జాబు చేయలేకపోతున్నా, నా వల్ల కాదు, నేను చేయలేకపోతున్నా, అట్లా కాదు నువ్వు అనాల్సింది, ఈ జాబును చేసే శక్తి నాకు దయచేయి. నైట్ షిఫ్ట్లు చేయలేకపోతున్నా, నిజమే, నైట్ షిఫ్ట్లు చేయటం అందరికి కష్టమే. అయితే జాబు ఉండగా జాబు చేసుకుంటూ వేరే దానికి ప్రయత్నించు. అంతగా చేయలేకపోతే దేవుడు నిన్ను ప్రేమించి ఉద్యోగం ఇస్తే ఆ ఉద్యోగంలో నమ్మకంగా లేకుండా నువ్వు నిద్రపోతే నీకు ప్రమోషన్, ఇంక్రిమెంట్ ఎవరిస్తారండి? ఒక గొప్ప మినిస్ట్రీ ఇవ్వటం కోసం దేవుడు యోచించినప్పుడు యోనా ఆ మినిస్ట్రీని పోగొట్టుకున్నాడు. పోయాడు, ప్రసంగం చేశాడు. మూడు రోజులు ప్రసంగం చేయాల్సినంత పట్టణం అది. కానీ మనోడు చేసిన ప్రసంగం ఒక్కటే, ఒకే రోజు ప్రసంగం చేశాడు. కానీ అద్భుతం ఏంటో తెలుసా? ఒక్కరోజు ప్రసంగంలో దేవుడు నినేవే పట్టణం మొత్తానికి రక్షణ ఇచ్చాడు. అసలు మూడు రోజులు ప్రసంగం చేస్తే నినేవే పట్టణము, నినేవే పట్టణం చుట్టూ ఉన్న గ్రామాలు లేదా నినేవే పట్టణం చుట్టూ ఉన్న ప్రజలు వారు కూడా రక్షణలోకి వచ్చేవాళ్ళే కదా. ఆ వార్త అక్కడికి ఇక్కడికి అన్ని చోట్ల పాకేదేగా. కానీ మూడు రోజులు ప్రయాణం చేయగలిగినంత పట్టణము, కానీ ఒక్కరోజే ప్రయాణం చేసి ఇంక చాలులే ప్రభువా అని ఒక్కరోజు ప్రసంగం చేసి వచ్చేసాడు. అవిధేయుడు, నిద్రావస్థలో ఉన్నవాడు, దేవుని మాటకు విలువనివ్వనివాడు. అయినా కానీ ఈ బలహీనను పట్టుకొని దేవుడు నినేవే పట్టణానికి రక్షణ ఇచ్చాడండి. ఈ మనిషి ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేశాడు తెలుసా? చేప కడుపులోకి వెళ్ళినాక ప్రార్థన చేశాడు. ఈరోజు మన పరిస్థితి కూడా అంతే. ఇప్పుడు పరిస్థితి బాగుంది, సమయం ఉంది, ప్రార్థించగలిగే సమయం ఉంది, అప్పుడు ప్రార్థించు. అంతేగాని ప్రార్థించాల్సిన సమయంలో నిద్రపోతే తప్పదు పాతాళ లోకం. ఎందుకంటే ఎప్పుడు మన యోనాకి బుద్ధి వచ్చిందంటే ఆ మత్స్యపు కడుపులోకి వెళ్ళిన తర్వాత, సముద్రం అడుగు భాగంలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు వచ్చింది. మరి వచ్చినోడు మూడు రోజులు అక్కడే ఉన్నాడు కదా, ఉపవాస ప్రార్థన చేశాడు కదా. బయటకు వచ్చినోడు ఎంత ఉజ్జీవంగా సేవ చేయాలి, చేయలా. ఒకరోజు ప్రసంగానికి దేవుడు వారిని కనికరిస్తే వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే అది ఓర్చుకోలేకపోయాడు. నాకు తెలుసు ప్రభువా నువ్వు అటు చేస్తామని. చూసారా ప్రియమైన సహోదరి సహోదరుడా, నిద్రమత్తట చింపిరి గుడ్డలు ధరించడానికి కారణమైద్దట. ఓ గొప్ప మినిస్ట్రీని యోనా పోగొట్టుకున్నాడు. దేవుడు నిన్ను ప్రేమించి సేవలో పరిచర్యలో నిన్ను వాడుకుంటున్నాడా? ప్రార్థించు, నిద్రపోకుండా ఇంకా బలంగా వాడుకో ప్రభు అని ప్రార్థించు. ఏమో తెలియదు, నీ కుటుంబంలో నుంచి ఓ గొప్ప బిల్లీగ్రాహం లాంటి వ్యక్తులను బయటికి తీసుకురావచ్చు. నీ కుటుంబంలో నుండే సాధు సుందర్ సింగ్ లాంటి వ్యక్తులను బయటికి తీసుకురావచ్చు. నీ కుటుంబంలో నుండే ఓ గొప్ప భక్త సింగులు బయటికి రావచ్చు. జాన్ హైడ్ లాంటి వ్యక్తులు బయటికి రావచ్చు. నీ కుటుంబం నుండే విలియం కేరీ లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు, ఉజ్జీవకర్తలు రావచ్చు. దేవుడు నిన్ను ప్రేమించి దేవుని సేవలో లేదా దేవుని సంఘములో, దేవుని పరిచర్యలో ఏదో ఒక పనిలో, చిన్న పనిలో ఆయన వాడుకుంటున్నాడా? ప్రార్థించు. నీ ఆజ్ఞ లేకుండా ఎవ్వరు కూడా నీ సేవలో పాల్గొనలేరు. అయినా ఈ చిన్న పని నాకు ఇచ్చావు, ఇక నుండి నేను నిద్రమత్తురాలై ఉండక ఆధ్యాత్మిక జీవితంలో నేను ఉజ్జీవంగా ఉండాలి. ప్రార్థించు. నీ కుటుంబంలో నుండే ఓ గొప్ప గొప్ప ప్రసంగికులు, దేవుని సేవకులు బయలుదేరతారు. రెండవది, దావీదు కూడా నిద్రపోయాడు. యుద్ధం చేయవలసిన వాడు యుద్ధమునకు వెళ్లకుండా సాయంకాలం వరకు నిద్రపోయాడు. దావీదు ఒక గొప్ప మాట అంటాడు, నేను చేతులెత్తుట సాయంకాలపు నైవేద్యము వలె ఉన్నది అని అంటాడు. ఏమయ్యా, ఇంత గొప్ప సెంటెన్స్ చెప్పావు, ఇంత గొప్ప వాక్యం చెప్పి ఇంత పెద్ద ప్రసంగం చేశావు కదా, మరి సాయంకాలం వరకు నువ్వు ఎందుకు నిద్రపోయావు? నిద్రపోయి ప్రార్థన చేయకుండా, సరే లేస్తే లేచావు, లేచి కొంచెం ధర్మశాస్త్రం చదువుకొని ప్రార్థన చేయొచ్చుగా, పోయి మిద్దె మీద తిరుగుతూ ఉన్నాడు. ఈ నిద్ర మొత్తం ఏం చేసింది తెలుసా? పాపంలో పడేలాగా చేసింది. కడుపార తిని కంటార నిద్రపోతే ఏం జరిగిందో తెలుసా? లేచిన తర్వాత పాపాలకు పురిగొల్పబడతాం. తగు మాత్రం ఉండాలి ఏదైనా సరే. నిద్రపోయాడు, నిద్రపోయి లేచి మిద్దె మీద తిరిగాడు, చూడకూడని దృశ్యాన్ని చూశాడు, బత్షెబాతో పాపం చేశాడు, మాయని మచ్చను తెచ్చుకున్నాడు. నీ జీవితంలో మాయని మచ్చను తీసుకొచ్చేది ఏంటో తెలుసా? నిద్రమత్తు, సోమరితనం. నిద్ర ఎంత పోవాలో అంత పోతే మంచిదే, కానీ అంతకు మించిపోతే ఏమవుతుందో తెలుసా? అది చింపిరి గుడ్డలు ధరించడానికి కారణమవుతుంది అంటాడు భక్తుడు. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది. అదే సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనంలో ఉంటుంది. సోమరితనము గాఢ నిద్రలోనికి నడిపించును. గాఢ నిద్ర చింపిరి గుడ్డలు ధరించడానికి కారణమవుతుంది. దయచేసి మనం గమనించాలి, బుద్ధి కలిగిన కన్యకలు సైతం నిద్రమత్తులోకి వెళ్ళిపోయారంటే కారణం బుద్ధి లేని కన్యకలు. ఏ సిద్ధపాటు లేకుండా ఉంటాడు చూడండి, వాడు నిద్రపోతాడు. బుద్ధి కలిగిన కన్యకలు కూడా నిద్రపోయారంట. ప్రభు రాక ఆలస్యం అవుతుందని వారట ఈ బుద్ధి లేని కన్యకలు నిద్రపోతున్నారని వాళ్ళని చూసి వీళ్ళు కూడా నిద్రపోయారు. పాపం వాళ్ళు కొంచెం నూనెని సిద్ధపరచుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే వీళ్ళు కూడా ఆ ప్రవేశాన్ని కోల్పోయేవాళ్ళు. బుద్ధి లేని కన్యకలో సిద్ధపడకుండా నిద్రపోయి ఏమయ్యారు? పెండ్లి విందులో ప్రవేశాన్ని పోగొట్టుకున్నారు, పరలోక ప్రవేశాన్ని పోగొట్టుకున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, సమయం ఉండగానే సిద్ధపడు. సమయం అయిపోయిన తర్వాత నువ్వు సిద్ధపడినా ఉపయోగం ఏమీ లేదు. ఇక నేను నూనె తెచ్చుకుంటాను, నా దివిటి ఆరిపోయింది, నేను అగ్గిపుల్ల తెచ్చుకుంటాను, ముట్టించుకుంటాను, వెలుగుతాను, ప్రకాశిస్తాను. ఎప్పుడు? సమయం అంతా అయిపోయిన తర్వాత నువ్వు ప్రకాశించిన ఉపయోగం ఏమి లేదు. ఆ ప్రకాశం వేరే ఉంటుందిలేండి పాతాళ లోకంలో, అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకే ప్రియమైన సహోదరి సహోదరుడా, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు అని అన్నాడు. ఇప్పుడు మనం ఎలా ఉన్నామో తెలుసా? ఆ కింద వచనాల్లో ఉంటుంది, నోవాహు దినములలో అందరూ ఎలాగైతే నిద్రమత్తులై, తాగుబోతులై, సోమరిపోతులై, బద్ధకస్తులై. ఇంకో విషయం చెప్పనండి, నోవాహు ఓడ వంద సంవత్సరాలు కట్టాడు. ఆ ఓడ కట్టడానికి అనేక మంది మేస్త్రీలు పనిచేశారు. ఆ ఓడను కడుతున్న మేస్త్రీలు పనివాళ్ళు అనుకునేవాళ్ళట నోవాహు పిచ్చి పెట్టిందని. తాను సంపాదించుకున్నది తన కొరకు ముసలితనంలో వాడుకోవడానికి దాచుకోకుండా ఈ పిచ్చోడేంటి ఇంత పెద్ద ఓడ కడుతున్నాడు, పైగా జలప్రలయం వస్తుందంటున్నాడు, ఇలా ప్రజలు మాట్లాడుకొని ఆయనను అవమానించేవాళ్ళట. కానీ జలప్రలయంలో అందరు జలసమాధి అయిపోయారు. ఆ గడియ ఎంతో తెలియదో దేవుడు చెప్పాడు, అది నమ్మాడు, నిద్రపోకుండా ఓడగట్టాడు. నిద్రపోవటం అంటే అసలు నిద్రపోకుండా నైట్ నిద్రపోవటం కాదు, నిద్రావస్థలోకి వెళ్ళలేదు, ఆధ్యాత్మిక నిద్రావస్థలోకి జారుకోలేదు. దేవుడు చెప్పినది నిశ్చయముగా నెరవేర్చి తీరతాడు. మనం చేయాల్సిందేంటి? కనిపెట్టుకుంది ఐదు వందల మంది, కానీ పొందుకుంది నూట ఇరవై మంది. కారణం, ఆ నూట ఇరవై మంది ఆధ్యాత్మిక జీవితంలో మెలకువ కలిగి ఉన్నారు. ప్రభు అన్నాడు, మీరు వెళ్ళి యెరూషలేము దాటి వెళ్లకుండా యెరూషలేములోనే ఉండి కనిపెట్టుకొని ఉండండి అని చెప్పాడు. ఐదు వందల మంది వెళ్ళి మేడగదిలో కూర్చొని ప్రార్థన చేస్తా ఉన్నారు. పది రోజులు అవుతున్నా ఆ కనిపెట్టుకున్న పరిశుద్ధాత్ముడు రాలేదు. మూడు వందల ఎనభై మంది ఆధ్యాత్మిక స్థితిలో నిద్రపోయారు. పది రోజులు నిద్రాహారాలు మానేసి, ఉపవాసం ఉండి, అన్నపానీయాలు మానేసి, ఇదేంద్రా బాబు అక్కడ చాలా పనులు ఉన్నాయి, ఈ పనులు చేసుకోవడానికి పోకుండా ఇదేంటి ఇక్కడ అని చెప్పేసి మూడు వందల ఎనభై మంది నిద్రపోయారు. ఆధ్యాత్మిక స్థితిలో నిద్రపోయిన వాళ్ళు పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించలేకపోయారు. నూట ఇరవై మంది మాత్రం అదే ఉద్యమం, మొదటి రోజు ఏ ఉద్యమంతో ఉన్నారో అదే ఉద్యమం చివరి వరకు ఉన్నారు. వారందరూ పరిశుద్ధాత్మను పొందుకున్నారు. వారి గురించి రాయబడిన మాట బైబిల్లో, వారు భూలోకాన్ని తల్లక్రిందులు చేసిన భక్తులు అని రాయబడింది. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, అందుకే దేవుడు నీకు ఒక మంచి స్థితిని ఇచ్చాడా, నిద్రపోవద్దు. మంచి స్థితిని ఇచ్చినప్పుడు ఇంకొంచెం మెలకువగా ఉండాలి. ఎందుకో తెలుసా? బాగున్న వాళ్ళ మీదనే అందరి కళ్ళు ఉంటాయండి. అట్లాగే సాతానుగాడి కన్ను కూడా నీ మీదనే ఉంటుంది. నువ్వు ఆశీర్వదించబడుతున్నప్పుడు నువ్వు ఇంకా ఏం చేయాలో తెలుసా? ఎక్కువ ప్రార్థన చేయాలి, ఎక్కువ మెలకువగా ఉండాలి, ఎక్కువ నీ చుట్టూ ఉన్న పరిస్థితులను గమనిస్తూ ఉండాలి. ప్రతి విషయం దగ్గర నువ్వు మరి ఎక్కువగా నొక్కి నొక్కి ప్రార్థన చేయాలి. మూడవది, సంసోను నిద్రపోయాడండి. ఎంత గొప్ప న్యాయాధిపతి! అసలు ఆయన పుట్టుకే రక్షించడం కోసం పుట్టాడు. నాజీరు చేయబడిన వ్యక్తి నిద్రపోయి జుట్టు పోగొట్టుకున్నాడు, కళ్ళు పోగొట్టుకున్నాడు, ప్రాణాన్ని కూడా పోగొట్టుకున్నాడు. చివరికి ఆధ్యాత్మిక జీవితంలో అనేక మందిని ముందుకు నడిపించవలసిన నాయకుడు పాపంలో పడిపోయి నిద్రపోయాడు. పాపం జోకొట్టిద్దండి, దెలీలా రూపంలో జోకొట్టింది. తొడ మీద పండుకొని నిద్రపోతా ఉన్నాడు, చల్లగా విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఎక్కడో తెలుసా? పాపంలో. ఆధ్యాత్మిక స్థితిలో మెలకువగా ఉండవలసిన వాడు, మెలకువగా ఉండి ప్రార్థన చేయవలసిన వాడు, మెలకువగా ఉండి రక్షణ కొరకై ప్రసంగించవలసిన వాడు, ప్రజల రక్షణ కొరకై యుద్ధం చేయవలసిన వాడు, ఇశ్రాయేలు జనాంగాన్ని రక్షించడం కొరకు పుట్టిన ఈ న్యాయాధిపతి, నాయకుడు, నాజీరు చేయబడిన వాడు, పచ్చి దవడ ఎముకతో వెయ్యి మందిని మట్టి కరిపించిన ఈ వీరుడు ఒక స్త్రీ తొడ మీద ఒళ్ళో పండుకొని జుట్టు పోగొట్టుకున్నాడు, కళ్ళు పోగొట్టుకున్నాడు, చివరికి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, శ్రమను కొని తెచ్చుకున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను దీవించి ఓ మంచి స్థితిలో ఉంచాడా? ఇంకెక్కువగా ప్రార్థన చేయి. మంచి ఉద్యోగం ఇచ్చాడా? మరెక్కువగా ప్రార్థన చేయి. నువ్వు ఎంత ప్రార్థన చేస్తే అంత కంచ కాపుదల నీ చుట్టూ ఉంటుంది. గుల్షాన్ ఎస్తేర్ అని పాకిస్తాను ఒక యువతి, చిన్నతనంలోనే అంగవైకల్యం, కాళ్ళు రెండు చచ్చుబడిపోయాయి, అటు ఇటు తిరగలేదు. ఒక ముస్లిం యువతి ప్రార్థన చేస్తే విన్నాడు దేవుడు. విని ఆమెను దర్శించాడు, ఆమెతో మాట్లాడాడు. ఆ పోలియో నుండి దేవుడు విడుదలనిచ్చాడు. ముస్లింలు వేరే మతంలోకి రావడానికి అస్సలు ఒప్పుకోరు, ఏసైనంటే ఇంకా అస్సలు ఒప్పుకోరు. అట్లాంటి ప్రజల మధ్య ఈ తల్లి తీర్మానం తీసుకుంది, మీరు నన్ను వెలేసినా సరే, కొట్టినా సరే, తిట్టినా సరే, చంపినా సరే. వాళ్ళ అన్నలాట తల మీద పిస్తోలు పెట్టి ఏసయ్య దేవుడు అని చెప్పడానికి వీల్లేదు, యేసు ఒకవేళ నిన్ను స్వస్థపరిచాడా సరే, స్వస్థపరిస్తే ఓకే, లేదంటే మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి కాబట్టి ఎంతో కొంత ఆ దేవుడికి, దేవుడు డబ్బులకు లొంగిపోతాడా? దేవుడు నిన్ను స్వస్థపరిచింది ఎందుకు? ఆయన తన మార్గంలో నిన్ను నడపడానికి స్వస్థపరిచాడు. ఆ విటివాడిని స్వస్థపరిచిన తర్వాత వాడు ఒకరోజు దేవాలయంలో కనపడ్డాడు. కనపడినప్పుడు మరి ఎక్కువ కీడు నీకు కలగకుండా నిమిత్తమై ఇక నుండి పాపము చేయమాకు అని చెప్పాడు. స్వస్థపడిన తర్వాత చేయకూడదు ఏంటో తెలుసా? పాపం. మనోళ్ళు అసలు చేసేదేంటి? స్వస్థ పొందుకున్న తర్వాత వెనుదిరిగి మళ్ళీ వెళ్ళి పాపం చేస్తూ ఉంటారు. గుల్షాన్ ఎస్తేరు గారికి కూడా అదే చెప్పారు. ఏసై స్వస్థపరిచాడా సరే, వదిలిపెట్టేసేయి. ఆమెను ఎన్ని రకాలుగా హింసించారు, చివరికి జైల్లో కూడా వేశారు. అసలు అంగవైకల్యంతో ఉన్న నన్ను ఎవ్వరు పట్టించుకోలేదు. కొన్ని సంవత్సరాల తరబడి ఒంటరిగా ఒకే రూమ్లో ఉన్నాను. నా పనులు కూడా నేను చేసుకోలేని స్థితిలో ఉంటే దేవుడు నన్ను స్వస్థపరిచాడు. కాబట్టి నా యేసయ్యే నా దేవుడు. ఆయన్ను విడిచిపెట్టిన చంపితే చంపుకోండి అని వదిలిపెట్టేసింది తన ప్రాణాలు కూడా. ఇక వాళ్ళు ఆమె విశ్వాసాన్ని చూసి చంపలేకపోయారు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో శ్రమలు రావడానికి, కష్టాలు రావడానికి, శత్రు చేతిలో మనం చిక్కిపోవడానికి కారణం ఏంటో తెలుసా? నిద్రమత్తు, సరిగ్గా ప్రార్థన చేయలేకపోవటం. పౌలు గారు అంటున్నాడు ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము. ఈ మృతి సమాధిలోకి దిగిపోయిన మృతి కాదు, నిద్రవస్థలో ఉన్న మృతి. ఆధ్యాత్మిక స్థితిలో మనం ఎలా ఉన్నామో తెలుసా? నిద్రపోతా ఉన్నాం. అదృశ్యమైన దేవుడు ఆయన నీకు మెలకువ కలుగు చేయాలంటే నువ్వు కొంచెమైన ఆసక్తి కలిగి ఉండాలి. అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం తొమ్మిదో వచనంలో ఐతూకు అనేవాడు పౌలు గారు ఉజ్జీవంగా ప్రసంగం చేస్తుంటే ఆ కిటికీ దగ్గర కూర్చున్నాడు. వాక్యం వింటూ వింటూ నిద్రభారం కలిగిన వాడై మూడో అంతస్తు నుండి కింద పడి చచ్చాడు. మనలో ఎంతమంది నిద్రభారంతో ఇలా చస్తున్నారు? చాలామంది అండి చర్చికి వస్తారు కదా, అదేంటో కానీ కరెక్ట్గా ఆ గోడ పక్కన కూర్చుంటారు, కరెక్ట్గా మొత్తల చోటన పిల్లల చోటన వీళ్ళు కూర్చుంటారు చూసారా? అది వారి నిద్రలోకి తీసుకెళ్లే స్థానం అది. ఒక గొప్ప ప్రసంగికుడు అంటాడండి, క్రైస్తవులకున్న ఓ స్పెషల్ గ్రేస్ ఏంటో తెలుసా? ఏంటంటే భూప్రపంచంలో ఏ మతస్థుడైనా సరే, బౌద్ధుడు కానీ, జైనుడు కానీ, ముస్లిం కానీ, హిందువు కానీ, వాళ్ళు పండుకొని నిద్రపోతారు. కానీ క్రైస్తవుడంట వాడు కూర్చొని నిద్రపోతాడంట. క్రైస్తవులకున్న అది ఒక ఆ స్పెషల్ గ్రేస్ అంటాడు. పండుకొని కాదు, మనోళ్ళు కూర్చొని నిద్రపోతారు. మీలో ఎంతమంది ఇప్పుడు నిద్రపోతున్నారు చెప్పండి? ఈ ఐతుకు అనేవాడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఇదిగో సేమ్ మొత్తచాటును కూర్చుంటాడు, కిటికీ దగ్గర కూర్చుంటాడు. ఎందుకో చల్లగా గాలి వస్తుందంట. ఆడ కూర్చొని పౌలు గారు భారంతో వాక్యం చెబుతుంటే ఈయనేం చేశాడు? నిద్రపోయాడు. ఆ నిద్ర భారంతో ఏం చేశాడు తెలుసా? అలా జోగి కిటికీలో నుండి మూడో అంతస్తులో నుండి కింద పడి చచ్చాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నిద్ర అవస్థలోకి తీసుకెళ్లి సాతానుగాడు ఆత్మీయ జీవితంలో చంపేస్తున్నాడు. అందుకే ప్రార్థన చేయరు పాపం, అందుకే సరిగ్గా వాక్యం వినరు. ప్రార్థనకైతే కరెక్ట్గా వస్తారండోయ్, గంట కొట్టినట్టు వస్తారు. అద్భుతం ఏంటయ్యా అంటే అన్ని ప్రార్థనలకు వస్తారు కానీ నిద్రపోతారు. మనలో చాలామంది వాక్యం వింటూ బెడ్ను అనుకుంటారు, అంతే నిద్రపోతారు. చాలామంది ఇలానే చస్తున్నారు ఆత్మీయ జీవితంలో. అపోస్తులైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం పదకొండవ వచనంలో అంటున్నాడు, మనం కాలం ఎరిగి నిద్ర మేలుకుని వేళ అయినదని తెలుసుకోవాలి. ఎందుకండి పౌలు గారు అని గనక మనం అడిగితే ఆయన అంటాడు, మన విశ్వాసంలో ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు రక్షణ, మనం దేని కొరకైతే ఎదురు చూస్తున్నామో ఆ రక్షణ సమీపముగా ఉన్నదని ఎరిగి ఉండుడి. మనకు కంప్లీట్ రక్షణ ఎప్పుడు? పరలోకంలో చేర్చబడినప్పుడు. ఇప్పుడు మారు మనసు పొందాం, రక్షించబడ్డాం, రక్షణలో ఉన్నాం, బాగుంది. మీరు ఇంకా గుర్తిరగాల్సింది ఏంటి అయ్యా అంటే ఆ రక్షణకు ద్వారాలు తెరిచిన ఆ పరలోకం, ఆ పరలోకం సమీపంగా ఉన్నదని ఎరిగి, కాలమును ఎరిగి నిద్ర మేల్కొని ప్రార్థన చేయండి, ప్రయాసపడండి, పరుగులు తీయండి. ఇది పౌలు గారు చెప్తుంది. అయితే మనం ఏం చేస్తున్నాము? ఇంకా విశ్వాసుల్లాగానే ఉండిపోతున్నాం. పరలోక ప్రవేశమును, పరలోకపు మహిమను మనం పొందుకొని ఉండాలి. అది రక్షణ కంప్లీట్ అయినట్టు. రక్షణలో ఏడు మెట్లు ఉంటాయి. ఆ రక్షణలో ఒక్కొక్క మెట్టు ఎక్కాలి. ఇంకా మనం బాప్తీసం తీసుకున్న అనుభవంలోనే ఉండిపోయాం. ఎక్కడున్నాం? ఆ బాప్తీసం తీసుకున్న ఆ నదిలోనూ లేదా ఆ తొట్టిలోనూ లేదా ఆ ఏరులోనూ అక్కడే ఉండిపోయాం. ఎక్కబా మరి ఏడు మెట్లు ఎక్కితేనే పరలోక ప్రవేశం. ఒక్కొక్క మెట్టు ఒక పోరాటం ఎక్కాలి. ఒక్కొక్క మెట్టు ఎక్కి ఏడు మెట్లు ఎక్కితేనే నూతన యెరూషలేమును చేరుకుంటాం. Have you got my point? అయితే మనలో చాలామంది కిందే ఉండిపోయారు. ఏ చెరువులో అయితే బాప్తీసం పొందారో ఆ చెరువులోనే ఉండి ఇక నాకు పరలోక ప్రవేశం వచ్చింది అంటున్నారు. ఇంకా విశ్వాసులుగానే ఉండిపోతున్నారు. పౌలు గారు ఏమంటాడంటే, మనం విశ్వాసములమైనప్పటికంటే కూడా ఇప్పుడు రక్షణ మనకు సమీపంగా ఉన్నది. అంటే పరలోకం, నూతన యెరూషలేముకు మనం సమీపంగా ఉన్నాం. అంటే ప్రభు రాకడ అతి దగ్గరలో ఉన్నది. కాలమును ఎరిగి నిద్ర మేలుకొను వేలైనదని తెలుసుకొని ప్రార్థన చేయండి, ప్రయాసపడండి. ఈ ఆధ్యాత్మిక దారిద్ర్యం నుండి, ఈ నిద్రమత్తు నుండి బయటపడండి. ఆధ్యాత్మిక జీవితంలో చింపిరి గుడ్లు ధరించుకున్న వారి వలె ఉండకండి. గాఢ నిద్రలోకి వెళ్ళే స్థితిలో ఉండకండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం పరలోకంలో చేరబోయే సమయం అతి దగ్గరలోనే ఉంది. పంచభూతములు కూడా వేండ్రముగా లయమైపోయే కాలం సమీపంగా ఉంది. రక్షణ బహు ఉన్నతమైనది, ఎంతో విలువైనది. ఇది పొందుకున్న మనము మరి ఎక్కువగా మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. చాలామంది ఏమంటారంటే, మెలకువగా ఉండమంటే అసలు నిద్రపోకుండా ఉండాలా అని అంటారు. నిద్రపోకుండా ఉండి ప్రార్థన చేయమంటలేదు. ఎప్పుడు నిద్రపోవాలో కాలమును ఎరగాలి, ఎప్పుడు మేలుకోను ఉండాలో కాలమును ఎరగాలి, ఎప్పుడు ప్రయాసపడాలో కాలమును ఎరగాలి. ఆ కాలమును ఎరిగి మనం ప్రార్థన చేయాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి? సోమరితనం గాఢ నిద్రలోకి తీసుకెళ్ళిద్ది. నిద్రమత్తు ప్రాణాలు పోవటానికి కారణమైద్ది. నిద్రమత్తు చేతికొచ్చిన పరిచర్య పోగొట్టుకోవడానికి కారణమైద్ది. నిద్రమత్తు చేతికొచ్చిన అధికారం పోగొట్టుకోవడానికి కారణమైద్ది. నిద్రమత్తు పాపంలోకి తీసుకెళ్ళిద్ది. నిద్రమత్తు ఏం చేస్తుందంటే మాయని మచ్చని తీసుకొస్తుంది. నిద్రమత్తు చివరికి పరలోక ప్రవేశం కూడా పోగొట్టుకునేలాగా చేస్తుంది. ఆ సమయం, ఆ గడియ మనకు తెలియదు కాబట్టి మనం నిద్రమత్తులమై ఉండక ప్రభు సన్నిధిలో నిత్యము ప్రార్థిస్తూ ఆత్మీయ జీవితంలో మెలకువగా ఉన్నట్లయితే ఆయన కృపను, మహిమను, నూతన యెరూషలేము ప్రవేశాన్ని పొందుకుంటాము. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. నా కొరకు ప్రార్థించండి బ్రదర్, ఈ మధ్య బాగా నిద్రపోతున్నాను. ఈ నిద్రను జయించి బుద్ధి కలిగిన కన్యకలు ఏ విధంగా అయితే ఆ యొక్క పెండ్లి విందులోకి పెండ్లి కుమారుడితో ప్రవేశించారో అటువంటి ప్రవేశాన్ని నేను కూడా పొందుకోవాలి, సిద్ధపడాలి. ప్రభు రాకడ కొరకు సిద్ధపడే సిద్ధ మనసు నాకు కావాలి. బుద్ధి కలిగిన కన్యకల వలె నేను కూడా బ్రతకాలి. నా కొరకు ప్రార్థించండి అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, సర్వలోకానికి అధికారి, భూలోకరాజును నియమించే గొప్ప దేవుడా, మీకు స్తోత్రములు. ఎంత కృప కలిగిన వాడివి, అయినను ఈ దుమ్మి ధూళి లాంటి మనుషులమైన మమ్మల్ని లక్ష్య పెట్టిన వాడవు. గెత్సెమనే తోటలో శిష్యులకు చెప్పావు, శోధనలోనికి ప్రవేశించకుండా నిమిత్తమై మీరు ప్రార్థన చేయండి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పావు. అయినా మేము ఇంకా నిద్రపోతున్నాం. యోనా నిద్రపోయాడు, తన జీవితంలో ఓ గొప్ప మినిస్ట్రీని పోగొట్టుకున్నాడు. దావీదు నిద్రపోయి మాయను మచ్చను తెచ్చుకున్నాడు. సంసోను నిద్రపోయి తన జుట్టు, తన కళ్ళు, తన ప్రాణాలే పోగొట్టుకున్నాడు. బుద్ధి లేని కన్యకలు వారు బ్రతుకు కాలమంతా బుద్ధి కలిగి బ్రతికి చివరి నిమిషంలో నీ రాకడ సమీపంగా ఉన్నప్పుడు కాలము ఎరుగక నిద్రపోయి వారు పెండ్లి విందులో పెండ్లి కుమారుడితో ప్రవేశాన్ని పోగొట్టుకున్నారు. మేము అలా ఉండకూడదు ప్రభువా. మేము కాలమును ఎరిగే ఓ గొప్ప క్రైస్తవుడిగా ఉండాలి. కాలమును ఎరిగిన బుద్ధి కలిగిన కన్యకల వలె మేము ఉండాలి. ఆ బుద్ధి కలిగిన కన్యకలను ఏ విధంగా అయితే మీరు ఆశీర్వదించారో, చేతులెత్తిన మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి.
నిద్రావస్థలో ఉండకుండా ప్రభువా, రక్షణ సమీపముగా ఉన్నదని, నూతన యెరూషలేము యొక్క కాలము సమీపంగా ఉందని ఎరిగి రక్షణలో ఏడు మెట్లు శక్తివంతంగా త్వర త్వరగా ఎక్కి ఆ ప్రవేశాన్ని పొందుకునే శక్తి మాకు అనుగ్రహించండి. ఈరోజు నా ప్రభా మమ్మల్ని మేము మీకు సమర్పించుకుంటున్నాం. ఐతుకు కూడా నిద్రభారంతో అయా నిద్రపోయి జోగి మూడు అంతస్తుల నుండి పడి చచ్చిపోయాడు. పౌలు కిందికెళ్ళి మళ్ళీ ఆ ఐతుకుని లేపి స్వస్థపరిచి లేపి సజీవుడిగా నిలబెట్టాడు. ఈరోజు మేము కూడా అలా నిద్రావస్థలో నుండి మేల్కోవాలి. ప్రభా, మీరు మమ్మల్ని తాకండి, ముట్టండి, మాలో ఉన్న నిద్రమత్తును తొలగించమని అడుగుతున్నాము. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ నిద్రమత్తులై ఉండక మెలకువగా ఉండి ప్రార్థన చేసే కృపావరాన్ని ఇవ్వండి. పరిశుద్ధమైన తండ్రి, ఉద్యోగాలు, వ్యాపారాలు, చేతివృత్తులు, వ్యవసాయం చేసుకుంటున్న బిడ్డలకు మీ కృప అనుగ్రహించండి. వారు చేస్తున్న పనుల్లో వారికి ప్రభా అయా ప్రతిఫలాన్ని ఇవ్వమని అడుగుతున్నాం. నిరుద్యోగులను ఆయన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, ఆయన వారి ప్రయత్నాలని సఫలీకృతము చేయండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలు సూసైడ్ చేసుకోవాలని నాయన ఇక మా వల్ల కాదు జీవితం అనుకుంటున్న వారిని ఇప్పుడే ఈ క్షణమే మీరు దర్శించి వారి డిప్రెషన్ నుంచి, వారి బాధల నుండి, వారి శ్రమల నుండి, వారి శోధనల నుండి యేసు నామమున విడిపించమని అడుగుతున్నాం. గర్భఫలం లేని బిడ్డలను మీరు దర్శించండి, గర్భద్వారాలు తెరవండి ప్రభువా. నీ కృపతో ఓ చక్కని సంతానాన్ని ప్రసాదించండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల పరిశుద్ధమైన వివాహాలు జరిగించండి. చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు, జ్ఞానమునందు వయసునందు దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. అయ్యా, విచ్ఛిన్నమైన కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. కోర్టులెక్కి కోర్టులు చుట్టూ తిరుగుతున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. కోర్టు సమస్యలతో సతమతమవుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. బంధకాల నుంచి విడిపించి సమాధానాన్ని ఇవ్వమని అడుగుతున్నాము. పరిశుద్ధుల సొంత గృహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకి సొంత గృహాలు దయచేయమని అడుగుతున్నాం ప్రభా. పరిశుద్ధమైన తండ్రి, ఇంకా ఎంతమంది అయితే ప్రభా నాయన రక్షణ భాగ్యం లేక బాధపడుతున్నారో, భర్త కొడతాడేమో, కుటుంబ సభ్యులు వెలివేస్తారేమోనని రహస్య క్రైస్తవుడిగా బ్రతుకుతున్న బిడ్డలున్నారు. దయచేసి వారి శ్రమల కాలం నుండి వారికి విడుదల దయచేయండి. మా బిడ్డల కుటుంబాలందరికీ రక్షణ దయచేయండి. అన్ని సౌకర్యాలు ఉండి కూడా ప్రార్థించకుండా సోమరిపోతులై నిద్రపోతులై ఉన్న బిడ్డల్ని నాయన యేసు నామంలో మీరు దర్శించి ప్రార్థన ఆత్మతో నింపండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కళ్ళు పరలోకం రాజ్యం సమీపంగా ఉందని ఎరిగి మెలకువగలిగి ప్రార్థన చేసే యోధులుగా, ప్రార్థన వీరులుగా, ప్రేయర్ వారియర్స్గా యేసు నామమున ఆశీర్వదించండి. నిద్రమత్తు, సోమరితనము, గాఢ నిద్ర నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాం. నీ కృపావరాలతో నింపండి, బలాన్ని, శక్తినివ్వండి. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. కేరూబుల వలె నిత్యము స్తుతించి ఆరాధించే బిడ్డలుగా మేము ఉన్నట్లుగా కృప దయచేయమని ఈ పరిచర్య అంతా నీ చేతులకు అప్పగిస్తున్నాం. నీ నామ ఘనతకై వాడుకొని బలపరచమని. చేతులెత్తిన మా బిడ్డలందరూ మరొకసారి జ్ఞాపకం చేసుకోండి. నీ కృపావరాలతో నింపి బలపరచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.